ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. టూ టైమ్స్ ఇలా కడుక్కోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా బియ్యం, నాలుగు గంటలు నానబెట్టుకున్నా. నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా దోశల పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే ఆలుగడ్డలు నాలుగు ఉడకబెట్టుకొని తొక్క తీసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. చిన్నగా తరుముకున్న ఉల్లిపాయలు, కొత్తిమీరాకు, సన్నగా తరుముకున్న కరివేపాకు. ఇప్పుడు మొత్తం కలిసిపోయేటట్లు ఇలా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. మొత్తం ఇలా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మళ్ళీ కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసుకొని ఇలా పెద్ద వెడల్పు ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత చిన్న చిన్నగా చిట్టి చిట్టి పునుకులు వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కింది. ఇప్పుడు చిన్న చిన్నగా ఇలా రౌండ్గా వేసుకోవాలి. పిండి పలుచగా ఉంటే తోకలు ఎక్కువ వస్తాయి. ఇలా కొంచెం గట్టిగానే ఉండాలి.
స్టవ్ మీడియంలో పెట్టుకొని వేసుకోవాలి.
ఉమ్.
చూసారు కదా ఎలా ఫ్రై అయినాయో. ఇలా ఒకసారి మెల్లమెల్లగా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు ఇవి తీసేసుకోవాలి. ఇలా సోడా వేయకుండా కానీ ఎలా ఉబ్బేసాయో చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మిగతా పిండి కూడా ఇలానే వేసుకోవాలి. మళ్ళీ చిన్న చిన్నగా మళ్ళీ వేసుకోవాలి. ఇలా మనం ఆలుగడ్డ వేసింది కదా, అందుకని సోడా వేయకుండా పర్లేదు, ఉబ్బుతాయి. ఒక్కదానికొకటి అంటుకోకుండా వేయాలి. మిగతా పిండి ఉంది కదా, మొత్తం అయిపోయేదాకా ఇలానే వేసుకోవాలి.
ఉమ్.
చూసారు కదా, వేడి వేడి చిట్టి చిట్టి పునుగులు రెడీ. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకున్న అందులో వేసేసుకొని చూడండి ఎంత బాగున్నాయో. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. రోడ్డు సైడ్ పెట్టుకొని అమ్ముతారు కదా బండి మీద, అలాంటివి ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసి ఎలా వచ్చాయో కామెంట్లో పెట్టండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.